మార్నింగ్ షో ఏంటంటే ఆఫ్టర్ చాలా చాలా రోజుల తర్వాత ఏంటంటే మెకానిక్ రాకీ సినిమాతోని విశ్వక్సేన్ గారు కాస్త డిసప్పాయింట్ చేసినా కానీ ఈ సినిమాతో ఏంటంటే ఆడియన్స్ అందరికీ ఒక మంచి బూస్టప్ ఇచ్చారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మూవీ మాత్రం చాలా అంటే చాలా బాగుందన్న, ఎక్సలెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ మొత్తం ఏంటంటే one and only one side Sonu క్యారెక్టర్తోని నిజంగా విశ్వక్సేన్ గారు ఊర మాస్ లెవెల్లో యాక్టింగ్ని ఇరగదీసి పడేసిరని చెప్పేసి చెప్పుకోవచ్చు. సెకండ్ హాఫ్లో ఏంటంటే ఫస్ట్ హాఫ్ మించిపోయే లెవెల్లో సెకండ్ హాఫ్ కూడా ఏంటంటే ఇంకా అసలు లేడీ క్యారెక్టర్లో లైలా క్యారెక్టర్లో వచ్చిర్రు. అసలు మామూలుగా సీన్కి కామెడీ ఎలివేషన్స్తోని, ఫైట్ సీన్స్తోని, మాస్ ఎలివేషన్స్తోని, డ్యాన్స్తోని నిజంగా నవ్వి నవ్వి కడుపు చెక్కలైపోయింది భయ్య. సెకండ్ హాఫ్లో అయితే full comedy, fun entertainment, unstoppable entertainment అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ ఏంటంటే సోను క్యారెక్టర్లో ఉన్నా కానీ ఆయనకి ఇచ్చిన క్యారెక్టరైజేషన్ ప్రకారం సరైన న్యాయం చేశారని చెప్పుకోవచ్చు. ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయానికి వస్తే న్యూ మ్యూజిషియన్ అన్న, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించింది కొత్తనే కావచ్చు కానీ సరైన న్యాయం చేశారని చెప్పుకోవచ్చు. ఇంకా డైరెక్టర్ విషయానికి వస్తే కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్ విషయంలో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదన్న. లాస్ట్ క్లైమాక్స్ ఎలివేషన్స్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, ఫ్యామిలీ పరంగా చూసుకునేటటువంటి కొన్ని మదర్కి సంబంధించిన సెంటిమెంటల్, మదర్కి ఇటు సన్కి ఇద్దరికి మధ్యలో ఉండేటటువంటి కొన్ని సెంటిమెంటల్ సీన్స్ అయితే నిజంగా చాలా ఎమోషనల్ అనిపించినాయి. నిజంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా డిసప్పాయింట్ అనేది అనిపించలేదు భయ్య. లాస్ట్ క్లైమాక్స్ సీన్ మాత్రం ఎవరు కూడా ఊహించంది, ఎవరు కూడా ఊహించని కూడా ఊహించలేదు భయ్య. ఆ రేంజ్లో ఒక రేంజ్లో పైకి లేపిండని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిజంగా ఈ వీక్ రిలీజ్ అయిన సినిమాలలో విశ్వక్ గారి కెరియర్లో ఒక మంచి biggest blockbuster hit comeback అనే చెప్తా అన్న.
రేటింగ్ ఎంత?
లేడీ గెటప్లో ఉన్న రాజేంద్ర ప్రసాద్ గుర్తుకొస్తారా?
lady getup అయితే అసలు నిజంగా అన్న అసలు సెకండ్ హాఫ్లో వస్తుంది విశ్వక్సేన్ గారి lady getup ఎంట్రీ. అసలు ఆ ఎంట్రీకే ఫుల్ నవ్వు వస్తుంది భయ్య. థియేటర్లో ఇట్లా విజిల్స్తోని అరుపులు కేకలతో మారు మోగిపోయి దద్దరిల్లిపోయింది థియేటర్ మొత్తం.
మనకు పాత సినిమాలో ఉన్న రాజేంద్ర ప్రసాద్ గుర్తుకొస్తాడా లేడీ గెటప్లో?
పాత సినిమాలో ఉన్న రాజేంద్ర ప్రసాద్కి ఈయనకు కంపేర్ చేయొద్దన్న. ఏంటంటే ఆయన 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 క్యారెక్టర్ వేరియేషన్ ఆయనది, ఈయన వేరియేషన్ ఈయనది. అతనిది ఇతనికి కంపేర్ చేయొద్దు. అతనికి ఇతనికి ఉన్న క్యారెక్టరైజేషన్ నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. దాన్ని దీన్ని కంపేర్ చేయొద్దు.
లైలా బాగుంది.
ఓ వన్ ఆఫ్ the best అన్న, సూపర్ బాగుంది. కానీ లాస్ట్కి వచ్చేసరికి విలన్స్కి తెలిసిపోయిన తర్వాత ఒక్కొక్కళ్ళకి గుండెలు పగిలిపోతాయి అన్న. లాస్ట్ క్లైమాక్స్ సీన్లో అసలు విషయం రియలైజ్ అయిన తర్వాత గుండెలు పగిలిపోతాయి ఒక్కొక్కడికి, డామ్ అని వెళ్ళిపోద్ది.
ఫలక్నుమా దాస్ లాంటి మూవీ అని చెప్పొచ్చా? ఫలక్నుమా దాస్ లాంటి మూవీ అని చెప్పొచ్చు.
ఫలక్నుమా దాస్ అని అంటే అన్న, ఫలక్నుమా దాస్ అంటే ఆ స్టోరీ వేరు, ఈ స్టోరీ వేరు, దాన్ని దీన్ని కంపేర్ చేయొద్దు. కాకపోతే ఏంటంటే ఈ సినిమా కూడా ఏంటంటే ఒక మంచి కంబ్యాక్ అని చెప్పేసి చెప్తా అన్న. ప్రతి ఒక్క ఆడియన్స్ ఏంటంటే ఏ ఫ్యామిలీ ఆడియన్స్ కావచ్చు, మాస్ ఆడియన్స్ కావచ్చు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు.
పృథ్వీ గారు అన్నట్టు 11 మేకలు ఉంటాయా మూవీలో? 11 మేకలు
11 మేకలు ఏందన్న, నాకు మేకల మందనే ఉంటే మొత్తం మేక
అంటే మొన్న ఈవెంట్లో 11 మేకలు అన్నాడు కదా.
ఈ 11 మేకలు అని అన్నాడు. కానీ మనం ఏమన్నా లెక్క పెట్టినామా ఏందన్న ఆన్ స్క్రీన్ మీద? ఆడ మొత్తం మేకల మందలో తీసుకుపోయి కూర్చోబెట్టిరు ఆడ. కానీ ఆడ మనం ఏదో 1 2 3 అనుకుంటూ లెక్క పెడతామా ఏంది?
ఎంతవరకు ఎంటర్టైనర్ అంటారు ఈ
Fully out of out. First half గురించి నేనేమో ఫస్ట్ హాఫ్ ఏంటంటే కాస్త స్టోరీ పరంగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది, కానీ సెకండ్ హాఫ్ మాత్రం fully unstoppable comedy entertainment.
Santoor యాడ్లో వచ్చిన హీరోయిన్ ఎలా ఉంది?
బాగుంది, ఓకే. యాక్టింగ్ పరంగా అంతా బాగానే ఉంది. మూవీ
అంటే ఓన్లీ గ్లామర్కి పెట్టారు అని అంటారు.
ఓన్లీ గ్లామర్ పరంగానే పెట్టిరు. ఇది ఏంటంటే మూవీ మొత్తం పరంగా చూసుకుంటే విశ్వక్సేన్ గ్లామర్ కోసమే మెయిన్ హైలైట్ అని చెప్పేసి చెప్తా అన్న. హీరోయిన్ కంటే మెయిన్ గ్లామర్ laila గ్లామరే main highlight.
Movie rating?
Movie rating 4.5 ఇస్తాను, 4.5 ఇస్తాను అవుట్ ఆఫ్ 5. Thank you అన్న.